ఈ రోజున మన సాయిరాం మందిరంలో ఉన్నటువంటి ఓం శక్తి సత్సంగ కార్యక్రమం రెండవ సంవత్సరం వార్షికోత్సవం చేసుకుంటున్నాం. మన అదృష్టం కొద్దీ గురూజీ గారు రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రీతమ నాయకులు, ఆధ్యాత్మిక చింతనాపరులు, పైగా వీరు అమ్మవారంటే అపారమైనటువంటి భక్తి అండి. గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వీరికి చిరు సత్కారం చేయుటకు సాయిరాం కమిటీ చింతా ప్రకాష్ రెడ్డి గారు గౌరవ సభ్యులు, కర్రి సత్యనారాయణ గారు, సత్యబాబు గారు ప్రెసిడెంట్ వేదిక మీదకి రావాలి. కార్యక్రమాల్లో ఉన్నారు. కానీ మన మీద ఉన్నటువంటి ప్రేమతో వారు ఈ రోజున అక్కడి నుంచి ఇక్కడ రావడం జరిగింది. మళ్ళా తిరిగి వారు విజయవాడ వెళ్ళిపోవడం జరుగుతుందమ్మా. ఎంత షెడ్యూల్ ఉన్నా కూడా మనం పిలవగానే ఎంతో అభిమానంగా ఈ రోజున ఆయన విజయవాడ నుంచి శాసనసభ కార్యక్రమాలు ముగించుకుని రావడం జరిగింది. తిరిగి మళ్ళా వారు వెళ్తారు. మరి మన ఎమ్మెల్యే గారికి చిరు సత్కారంగా చింతా ప్రకాష్ రెడ్డి గారు గౌరవాధ్యక్షులు కమిటీకి, అలాగే కర్రి సత్యనారాయణ రెడ్డి గారు, సత్యబాబు గారు ప్రెసిడెంట్. మరి మన ఎమ్మెల్యే గారిని చాలా చిరు సత్కారం చేసుకుంటున్నాం. వారు పూలదండలు అలాంటివి ఒప్పుకోరు. అందరూ చప్పట్లు కొట్టండి అమ్మా. అలాగే మన అలాగే గురువుగారికి సన్మాన కార్యక్రమం రెడీ చేయండి. ఇప్పుడు మన గురువు గారికి మన సత్సంగం నుంచి చిరు సత్కారంగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిరు సత్కారం ఉంది. అనంతరం వారు ఒక రెండు విషయాలు మాట్లాడిన తర్వాత మిగిలిన కార్యక్రమంలోకి వెళదామమ్మా. మన గురువు గారికి మన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా చిరు సత్కారం సాలువాణి ఎదురుగా ఉంటుంది సార్, ఆలోచించండి.
అలాగే పూలమాల, వస్త్రములు, గురుగారు వస్త్రాలు, అలాగే సత్సంగం నుంచి చిరుకానుక.
శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ శ్రీ త్రినాథ్ గురుజీ వారికి, శ్రీ శ్రీ త్రినాథ్ గురుజీ వారికి, శ్రీ శ్రీ త్రినాథ్ గురుజీ వారికి జై భవాని, జై భవాని, జై భవాని. ఓం శక్తి.
అలాగే ఇప్పుడు
గురువు గారికి జ్ఞాపకం. శ్రీ గణేష్ మహారాజ్ కి జై.
సాయిరాం కమిటీ వారు మన గురువు గారికి చిరు సత్కారం చేస్తున్నారు. వినాయకుడి యొక్క విగ్రహాన్ని ఇచ్చండి. అందరూ కూర్చోండి అమ్మా. మన గౌరవ సభ్యులైనటువంటి మన రామకృష్ణారెడ్డి గారు మంచి ఆధ్యాత్మిక పరులు. వారు ఒక 5 నిమిషాలు మాట్లాడతారండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ సత్సంగం ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తన ఆశీర్వచనం అందించడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీ త్రినాథ్ గురూజీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సత్సంగ సభ్యులకు, ఇతర ఆధ్యాత్మిక చింతన కలిగిన భక్తులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇవాళ తన అనుగ్రహ భాషణంతో మీ అందరికీ సనాతన ధర్మాన్ని బోధించడం కోసం మరి ఇక్కడికి విచ్చేసిన త్రినాథ్ గురూజీ గారి పాదపద్మాలకి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మనకి సనాతన ధర్మం అంటే రకరకాల భాష్యాలు చెప్తున్న నేపథ్యంలో ఇటువంటి గురువులు కానీ పెద్దలు కానీ సనాతన ధర్మాన్ని బోధిస్తూ స్వధర్మమే సనాతన ధర్మం అని చెప్పడం జరుగుతూ ఉంది. ఆధ్యాత్మికత అంటే అది మన జీవన విధానం తప్పించి పూజలు నిర్వహించడం, వ్రతాలు నిర్వహించడం, దీక్షలు చేపట్టడం ఇవన్నీ కాదు అనేది మనకు పురాణ కాలం నుంచి పెద్దలు చెప్పినప్పటికీ కూడా మనం ఒక మోస పద్ధతిలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన పురాణాల్లో ఉన్న ఒకే ఒక కథని మనం అవలోకనం చేసుకుంటే మొత్తం భారతం, భాగవతం, రామాయణం ఇవన్నీ ఏమి చెప్పాయనేది మనకు అర్థమవుతుంది. పెద్దలకు తెలుసు ఆల్రెడీ కౌశిక మహర్షి కథ మీ అందరికీ తెలిసిందే. కౌశికుడని ఒక మహర్షి వేదాలు అభ్యసించి అనేక రకాలైన మహిమలు సంపాదించి జరగబోయేది, జరుగుతున్నది, జరిగింది అన్నింటినీ గ్రహించే శక్తిమంతుడై ఆయన భిక్షాటనకు బయలుదేరినప్పుడు ఒక పక్షి ఆయన పైన రెట్ట వేయడం జరుగుతుంది. ఆయన వెంటనే ఆగ్రహించి ఆ పక్షి వంక చూస్తే ఆ పక్షి మాడిపోతుంది. ఒక ఇంటికి వచ్చి ఒక ఇల్లాల్ని భిక్ష అడగడం, ఆ ఇల్లాలు బయటకు వచ్చి భిక్ష వెయ్యాలనుకుంటున్న సమయంలో ఆమె భర్త తన ధర్మాన్ని ముగించుకుని బయట ఇంటికి రావడంతో ఆ ఇల్లాలు ఆ భర్తకి సేవ చేసి భోజనం పెట్టి ఆయన శయనించిన తర్వాత వచ్చి ఈయనకి భిక్ష వేయడం జరుగుతుంది. దానితో ఈ కౌశిక మహర్షి ఆగ్రహించి నన్ను ఇంత సమయం వేచి చూసావని ఆవిడ వంక ఆగ్రహంగా చూడటం, ఆవిడ చిరునవ్వు నవ్వి నేను పక్షిని కాదు నీ కనుచూపులకి మాడి మాయం వేసుకోవడానికి, నాకు మీకు భిక్ష వేయడం కన్నా నా భర్త సేవ చేసుకోవడం అనేది నా ధర్మం. ఆ ధర్మాన్ని సంపూర్ణంగా నిర్వహించిన తర్వాత ఈ ధర్మానికి నేను రావడం జరిగింది అని ఆవిడ చెప్పిన వెంటనే కౌశికుడు ఆశ్చర్యపోతాడు. పక్షి తన చూపులకి ఏ విధంగా మాడి మసి అయిపోయింది అనేది ఇల్లాలకి ఎలా తెలిసిందని అడిగితే, నాకన్నా ఇంకో గొప్ప వ్యక్తి ఇదే గ్రామంలో ఒక దళిత వాడలో ఉన్నారు, వారి దగ్గరికి వెళితే ఇంకా విషయాలు చెప్తారంట. ధర్మవ్యాధుడని ఒక మాంసం అమ్ముకునే వ్యక్తి ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళమని ఆవిడ సూచించడం, ఈ కౌశికుడు ధర్మవ్యాధుడిని ఎత్తుక్కుంటూ వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళేటప్పటికి అంత అపరిశుభ్రమైన వాతావరణం, మాంసం దుకాణాలు, ఇవన్నిటినీ మధ్యలో ఆ ధర్మవ్యాధుడిని ఎక్కడున్నారో తెలుసుకుని ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆయన ఈ జరిగిన వృత్తాంతం, ఈ పక్షి ఏ విధంగా మాడి మసి అయిపోయిందో, ఈ ఇల్లాలు ఏ విధమైన సమాధానం చెప్పిందో ఆయన ముందే చెప్పడం, నువ్వు ఒక మాంసం అమ్ముకుంటున్న వ్యక్తి, ఒక దళిత కుటుంబానికి చెందిన వ్యక్తికి నీకు ఇంత శక్తి ఏ విధంగా వచ్చింది అంటే, నేను నా స్వధర్మం నిర్వహిస్తాను, నేను నా వృత్తిని ధర్మంగా నిర్వహిస్తాను, నా తల్లిదండ్రుల్ని పోషించుకుంటూ నా తల్లిదండ్రుల్ని కాపాడుకుంటూ నేను ఏదైతే ధర్మం బోధించిందో ఆ ధర్మం తప్పకుండా నా వృత్తి నేను చేసుకుంటా ఉన్నాను, దానివల్లనే నేను ఈ శక్తివంతుడిని అయ్యాను అని చెప్పంగానే కౌశికుడికి ఇంతకాలం నేను నేర్చుకున్న విద్య కన్నా ఈ ఇల్లాలు ఈ ధర్మవ్యాధుడు చెప్పిన విషయాలు గొప్పని గ్రహించి ఆయన కూడా మార్పు చెందిన పరిస్థితిని మనం పురాణాల్లో మనకు చెప్పిన కథ ద్వారా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. అందువల్ల సనాతన ధర్మం అంటే మన ధర్మాన్ని, మన స్వధర్మాన్ని మనం నిర్వర్తించుకుంటూ పరులకు కొంత సేవ చేస్తూ సమాజ శ్రేయస్సు కోసం పాటుపడుతూ ముఖ్యంగా అరిషడ్ వర్గాలను జయించడం ద్వారా మనం భగవంతుడికి దగ్గరగా ఉంటాం తప్పించి నిరంతరం పూజలు చేయడం ద్వారానో, వ్రతాలు చేయడం ద్వారానో, ఇతర కార్యక్రమాలు చేయడం ద్వారానో మన ఆడంబరాలను చూపించుకుంటున్నాం తప్పించి భగవంతుడు ఏదైతే మనకు చెప్పిన విషయాల్ని మనం పెడచెవిని పెట్టి నేను ఎంత గొప్పవాడునో నిరూపించుకోవడం కోసం భగవంతుడి ముందు మనం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ విధమైన కార్యక్రమాలు నిర్వర్తించకూడదు అని పెద్దలు చెబుతున్నా కూడా మనం అదే ధోరణిలో వెళ్తా ఉన్నాం. ఏ మతమైనా సరే, ఇటు హిందూ మతమైనా, ముస్లిం అయినా, కిరిస్తానీ మతమైనా, మరి ఏ మతాన్ని తీసుకున్నా, సిక్కు మతం కానీ, బౌద్ధ మతం కానీ, జైన మతం కానీ, అందరూ చెప్పింది ఒకటే, స్వధర్మాన్ని ఆచరించమని. ఆ దిశగా ఈ సత్సంగ సభ్యులు అందరి జీవన విధానంలో మార్చడం కోసం అందరినీ స్వధర్మాన్ని ఆచరించే విధంగా తీర్చిదిద్దడంలో ఈ సత్సంగ సభ్యులు ప్రధాన పాత్ర పోషించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఎన్నికల ముందు ఒక క్లిష్టతరమైన పరిస్థితులు వచ్చిన రోజున ఈ సత్సంగ సభ్యులందరూ నేను పోటీలో ఉండాలని, పోటీలో ఉన్న తర్వాత గెలవాలని అనేక మొక్కులు, అనేక కార్యక్రమాలు వారు మొక్కుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మొక్కు తీర్చుకునే అవకాశం కల్పించడం, నా విజయం కోసం మీరందరూ ఈ విధంగా భగవంతుడిని ప్రార్థించడం ద్వారా నా విజయానికి పరోక్షంగా కృషి చేసిన మీ అందరికీ శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks.
అందరికీ నమస్కారం. మనందరి గురుదేవులైనటువంటి శ్రీ శ్రీ త్రినాథ్ గురూజీ గారి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎంతో బిజీగా ఉండి శాసనసభ కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ మన సత్సంగం మీద మరి ఎంతో భక్తి శ్రద్ధ కలిగి మన మీద ప్రేమతోటి పని కట్టుకుని మరి ఎమ్మెల్యే గారు మన కోరిక మేరకు వచ్చినందుకు ఎమ్మెల్యే గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఎమ్మెల్యే గారికి ఉండి మరింత ఇంకా ఎన్నెన్నో ఉన్నతమైన పదవులు మరి అధిరోహించాలని మనస వాచ మనస్ఫూర్తిగా అమ్మవారి సన్నిధిలో నేను అమ్మవారిని కోరుకుంటున్నాను. మరి ఎమ్మెల్యే గారు, నేను కూడా మన త్రినాథ్ గురూజీ గారికి ఒంట్లో బాగోనప్పుడు ఆయన నిజంగా కోమాలోకి వెళ్ళిన పరిస్థితిలో ఉన్నప్పుడు చూడడానికి వెళ్ళినప్పుడు మరి గురువు గారి పరిస్థితి ఆయనకి మేము ఎవరు వెళ్తున్నామో ఎవరు వస్తున్నామో కూడా తెలియని పరిస్థితి. నిజంగా ఈ రోజున మళ్ళీ మనకు అనపర్తి గ్రామానికి గురువు గారు వస్తారని నిజంగా కల్లో కూడా ఎవ్వరూ అనుకోలేదు. మరి ఆ అమ్మ దయ వల్ల మళ్ళీ మనకి ఆ గురువు గారు ఇక్కడికి వచ్చి మనకి ఎన్నో విషయాలు తెలియజేస్తున్నందుకు మరి ఆ గురువు గారికి కూడా అమ్మవారు ఇంకా ఆయుష్నిచ్చి ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఆయన చేతుల మీదుగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి రామకృష్ణారెడ్డి గారికి మన సత్సంగ సభ్యుల తరపున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారి బృందం బయలుదేరుతారు కాబట్టి వారందరికీ కూడా టిఫిన్లు పెట్టండి అమ్మా. టిఫిన్ దగ్గర కొంతమంది ఉండండి. ఎంతో బిజీగా ఉన్నారు, అందుకనే వారిని ఇంకా మనం ఉంచాలన్నా కూడా ముందు మనం పంపించేస్తున్నాం. అమ్మ టిఫిన్ రెడీ. కార్యక్రమం అంతా సింపుల్ గా అయిపోద్దామా. లాస్ట్ లో గురువుగారు ఎదరికి వస్తారు, అందరూ కూడా గురువుగారు దర్శనం చేసుకోవాలండి. గురువుగారి కుర్చీ ఎదరేస్తాం, ప్రతి ఒక్కళ్ళు కూడా.